కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను, అరవై ఆరు సబ్ గ్యారంటీలను అమలు చేయాలని సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు శంకర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను, అరవై ఆరు సబ్ గ్యారంటీలను అమలు చేయాలని సిద్దిపేట ఆర్టీఓ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకులు ధర్నా చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. రైతులకు సకాలంలో యూరియా అందించాలని బీజేపీ నాయకులు కోరారు.
ఏది అడిగింది లేదు. ముఖ్యంగా మనోనికి ఏముందంటే యాడ నా సీట్ కిందకు వచ్చి ఎప్పుడు లక్క పిక్తారో, అటు ఉత్తమ్ చూడబాటే, ఇటు కోమరేడు చూడబాటే, అటు పొంగులేడు చూడబాటే, నీ అమ్మ నన్ను ఏం చేయనిత్తలేరు ఈ కొడుకులు, నీ అమ్మ నా సీటు కాపాడుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కూర్చో నా పక్క కూర్చో, నువ్వు మళ్ళా పూసుకున్నా నా పక్క పడబోతు అంటే ఉన్న కుర్చీ నాది పోతుంది, నాకెందుకు. కేసీఆర్ మాత్రం ఇక్కడ ఏంటంటే ప్రజలకు నేను పంచుకుంటేనే దేశం ఖచ్చితంగా కాపాడుకోలేరా. నేనున్నా చేసిన ఆ సందర్భం నా ప్రభుత్వం చేసింది లేదు. ఎందుకంటే మీరు చెప్పే మా యూరియా కొరత లేదంటారు, మేము ఇచ్చిన హామీ కలిసికట్టుగా ఇట్లే ప్రజల సమస్యలపై పోరాటం చేసి మనం స్థానిక చెప్పాలని చెప్పి నా యొక్క మనవి. ఎందుకంటే మనం మనమే కీచలాడుకుంటున్నాం, మనం మనమే గ్రూప్లల్లా ప్రతి ఒక్కటి పెట్టుకొని మనం మనం కించపరచుకోవద్దు. ఏదున్నా మనం సమస్య ఏదైనా ఉంటే మనం కలిసి మాట్లాడుకోవాలి, కలిసి ఉండాలి. ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి చేసి మన జిల్లా తరఫున.
రైతులకు ఇస్తాన్న ఎరువులను సకాలంలో, యూరియా కొరత లేకుండా, యూరియా కొరత లేకుండా పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అమలు కాని హామీల పేరు మీద ఆరు గ్యారంటీలు, అరవై ఆరు సబ్ గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మీద ఇలా గద్దెనెక్కి ఇలా ఇరవై నెలలు గడుస్తూ ఉన్నది. వృద్ధులకు వికలాంగులకు రెండు వేల పింఛను ఉంటే వృద్ధులకు నాలుగు వేలు చేస్తామని, వికలాంగులకు మూడు వేల రూపాయలు పింఛను ఉంటే ఆరు వేలు చేస్తామని, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు గృహలక్ష్మి కింద ఇస్తామని చెప్పి అలా మాట తప్పడం జరిగింది. ఇలా ఏదైతే రైతు రుణమాఫీ ఉన్నదో రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేస్తామని, రెండు లక్షల పైన ఉన్న రైతులను కూడా పైన ఉన్న డబ్బులు మీరు కట్టుకుంటే చేస్తామని ఇలా అసంతృప్తిగా రుణమాఫీ చేయడం జరిగింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను గ్రామాల్లోకి వస్తే మీరు ఏదైతే కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష నూట పదాలు కాకుండా అదనంగా తులం బంగారం ఏదైతే ఇస్తా అన్నారో ఆ తులం బంగారం ఇచ్చే ఓట్లు అడగాలని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన వాళ్ళని నిలదీయాలని, ఏదైతే పది రకాల పంటలకు మద్దతు ధర బోనస్గా ఐదు వందలు ఇస్తా అన్నారు.
ఇవాళ తీరా అధికారంలోకి వచ్చినాక ఒక సన్నోట్లకే ఇస్తా ఉన్నారు. ఇవాళ గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పేసి రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు రేషన్ కార్డు ఇస్తే ఆ రేషన్ కార్డుకి ఇచ్చే బియ్యం కేంద్ర ప్రభుత్వాన్ని, అంటే కేంద్రం బియ్యం ఇస్తే ఏదైతే రేషన్ కార్డు హోల్డర్ ఉన్నాడో ఆయన మీ సేవ పోయి వంద రూపాయలు కడితే యాభై రూపాయలతో కార్డు తయారవుతుంది, యాభై రూపాయలు మిగిలించుకుంటున్నాం, బియ్యం మేమే ఇస్తాము, మరి నీ గొప్పతనం ఏమున్నది దాంట్లో అని చెప్పేసి మన ప్రతి కార్యకర్త ఇవాళ గ్రామాల్లో నిలదీస్తూ ఉంటాడు. అలాగే చెప్పుకుంటూ పోతే లెక్కలేని హామీలు ఇచ్చి ఇవాళ ఆ రోజు పేపర్లలో పెద్ద పెద్ద ప్రధాన పత్రికల్లో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క సంతకంతో తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే గెలిపిస్తే ఈ ఆరు గ్యారంటీలను అరవై ఆరు సబ్ గ్యారంటీలను ఇస్తామని సంతకాలతో పెట్టిన పేపర్లలో ప్రకటనలు ఇచ్చారు. ఇవాళ ఇరవై నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి, ఎందుకు మీరు ఈ గ్యారంటీలను ఈ అమలు చేస్తలేరు? ఏదైతే మీరు ఈ వరి ఉంటుంది తెలంగాణలో ప్రధాన పంట వరి, మొత్తం కేంద్ర ప్రభుత్వమే ఇలా వడ్లు కొంటా ఉన్నది, కేంద్ర ప్రభుత్వమే ఇలా ఎరువులు సప్లై చేస్తూ ఉన్నది. ఈ యూరియా ఇలా మీకు యూరియా కొరత ఎందుకు వచ్చింది? మీ దూరదృష్టి లేకపోవడం వల్ల, మీకు మీకు మీ మంత్రులకు మీకు మధ్య సమన్వయం లేకపోవడం వల్ల, మీరు సకాలంలో కేంద్ర ప్రభుత్వానికి మీరు ఇండెంట్ పంపడం పో పోకపోవడం వల్ల, ఇంత యూరియా మా రాష్ట్రానికి కావాలని మీరు ముందే సుధరాయించుకున్నట్టయితే ఇలా రైతులకు యూరియా కొరత లేదు. నిన్ననే రాత్రి చూసిర్రు మీరు గజ్వేల్కు మొత్తం ఇవాళ వ్యాగం ద్వారా మా రఘునందన్ రావు కృషితోటి ఇవాళ యూరియా రావడం జరిగింది. వాళ్ళ లారీలలో ప్రతి గ్రామానికి ఎక్కడైతే యూరియా అమ్మే సెంటర్స్ ఉన్నాయో ప్రతి చోట ఇవాళ పిఎస్సిఎస్లకు ఇవాళ యూరియా రావడం పడుతుంది. యూరియా మేమే ఇస్తామి, వడ్లు మేమే కొంటిమి, రోడ్లు మేమే ఇస్తామి. ఇవాళ సీసీ రోడ్లు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతోటి ఇలా మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డులు కానీ, ఇలా కొత్తగా మన సిద్దిపేట నియోజకవర్గంలో ఇచ్చిన పది గ్రామ పంచాయతీలకు పదిటికి పది కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇలా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. మీరు కట్టే రైతు వేదికలు ఏదైతే ఒక రెవెన్యూ విలేజ్కి అయితే ఏదైతే రైతు వేదిక కట్టినో ఆ రైతు వేదికకి ఇచ్చిన డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం. ఈ గత గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము ఏ గ్రామానికి వెళ్ళినా మీరు చూడండి, మనం ఇంటి కాలు తీసి కాలు కడప బయట పెడితే నడిచే సీసీ రోడ్డు, పారే ములుగు నీరు పారే మోరి, నీకు ఊర్లో శ్మశాన వాటికలు, డంపింగ్ షెడ్లు, పల్లె ప్రకృతి వనాలు, పార్కులు, ఏ డెవలప్మెంట్ చూసుకున్నా ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వం కిందే ఇవాళ ఏదైతే ఆ గాంధీజీ కలలుగా అన్నాడో గ్రామ స్వరాజ్యం, ఇవాళ నిజమైన నాయకుడు ప్రజానాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వం కిందనే ఇవాళ గ్రామాలన్నిట్లలో అభివృద్ధి ఫలాలు అందుతా ఉన్నాయి. రాబో రోజులలో కూడా ఒక్క గ్రామ పంచాయతీలుగానే నేను కావాల్సిన పని చెప్పినాను. మీకు ఉదాహరణ తీసుకుంటే ఇవాళ మెదక్ నుంచి సిద్దిపేట మీదుగా వెల్కతుర్తి వెళ్ళే పద్నాలుగు వందల కోట్లతోటి ఏదైతే రోడ్డు నిర్మాణం పూర్తిగా దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తిగా వచ్చింది. అది కంప్లీట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోటి. మొన్ననే మీరు వరంగల్ పోతే కొత్తగా హైదరాబాద్ను కాదని తెలంగాణలో ఒక ఎయిర్పోర్టును మమ్నూరు దగ్గర మంజూరు చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు. దానికి దాటి కొద్ది ముందుకు పోతే ములుగులో గిరిజన సమ్మక్క సారక్క పేరు మీద ఒక గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా మంజూరు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. అట్లా చెప్పుకుంటూ పోతే మొన్ననే మీరు చూసారు చర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ధీటుగా ఒక రైల్వే స్టేషన్ను నాలుగు వందల యాభై కోట్ల నిధులతోటి అభివృద్ధి చేసి సికింద్రాబాద్ కానీ నాంపల్లి కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండబడి రైల్వే స్టేషన్లు ముప్పై ఆరు రైల్వే స్టేషన్లను ఇలా ఆధునీకరణ జరుగుతూ ఉన్నది. మీరు ఇక్కడ హరీష్ రావు గారు ఇక్కడ మా సిద్దిపేట జిల్లా ఇక్కడ కొమరవెల్లి దగ్గర కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కిషన్ రెడ్డి గారు వచ్చి మధ్యప్రదేశ్ సీఎంను తీసుకొచ్చి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. కొమరవెల్లికి వచ్చే హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కూడా రైల్వే స్టేషన్ను ఇవాళ నిర్మాణం చేస్తుంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అది పూర్తిగా వచ్చింది. త్వరలోనే అది తప్పకుండా రైల్వే స్టేషన్ ఓపెనింగ్ను మేము చేయడం జరుగుతుంది. ఇలా ఇంత యూరియా కొరత కారణం ఏముంది? ఇలా మూతపడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఆరు వేల మూడు వందల కోట్లతోటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి ఇవాళ తెరిపించి యూరియా తయారు చేస్తే ఇవాళ మీరు సకాలంలో యూరియా ఇవ్వకుండా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కరెంటు కోతలు, యూరియా షార్టేజీలు తప్ప ఈ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. వారు వారే కాంగ్రెస్ నాయకులు, మంత్రులు వాళ్ళు ఆర్భాటాలకు తప్ప ఏనాడు ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా, నిజమైన పేదలకు ఇండ్లు ఇవ్వకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ నిజమైన పేదలకు అన్యాయం చేస్తా ఉన్నారు. రాబో రోజులలో తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మేము కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద నిలదీస్తూ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మేము అన్ని గ్రామాల్లో పర్యటిస్తాం. తప్పకుండా రాబో రోజులలో సిద్దిపేట జిల్లాలో కాషాయ జెండా ఎగురవేస్తామని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.